కట్టేటప్పుడు జాగ్రత్త కట్టాలి. ఏ మొత్తం సపరేట్ గా పెట్టాలి, బి మొత్తం సపరేట్. ఏమి మిక్స్ చేసినప్పుడు ఏంటంటే బీకేళ్ళేం పడిపోయింది. అది రైతులకి
90 రూపీస్ తీసుకుంటారు సార్. ఇప్పుడు QR code scan చేస్తాం సార్. ఫార్మర్
గడిచిన 3 సంవత్సరాలు బాగుందని అందరూ వేశారు. ఈ సంవత్సరం వ్యాపారస్తులు అందరూ కూడా వెనక్కి వెళ్ళిపోయారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురాగానే ఇమీడియట్ గా మనం ఎప్పుడు కూడా కొనలేదు కదా ఈ పంట అన్నారు. దేశంలో ఎక్కడన్నా కొన్నారంటే ఇక్కడ కూడా కొనలేదు. మొట్టమొదటిగా మన ఆంధ్ర రాష్ట్రంలో కొన్నాము, కొందామని చెప్పారు. దీనికి మనం జరిగిన క్యాబినెట్ లో కూడా దాదాపు 270 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. రైతులు ఇబ్బంది పడకూడదు, పొగాకు కొనని చెప్పాడు. మొదలుపెట్టాము. దాదాపు ఇవాళ ఒక 3 సెంటర్లు ఓపెన్ చేస్తున్నాం. మొన్న ఒక దాదాపు ఇప్పటికి దాదాపు 10 నుంచి 12 సెంటర్లు ఓపెన్ చేశారు. ఇందాక సాంబశివరావు గారు అడిగారు, మాటూరు ఇంకా కొన్ని సెంటర్లు, ఎద్దనపూడి, చిన్నగంజం, కొరిసిపాడు, ఇట్లాంటి చోట అన్నిటి చోట్ల కూడా సెంటర్లు ఓపెన్ చేస్తే రైతులు ఒకసారి ఒత్తిడి లేకుండా ఉంటుంది, ఎక్కడ రైతులు అక్కడ కొనుక్కుంటారని చెప్పారు. తప్పకుండా అవి కూడా తొందరలోనే ఓపెన్ చేపిస్తాం. ఇందాక మేము చూసింది ఏంటంటే పొంగలూరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసాము. ఓ 10 పేర్లు పోయేటప్పుడు చూసాం అనమాట. అన్ని A quality, B quality, C quality mix చేయొద్దు. మిక్స్ చేస్తే తక్కువ రేటు పడింది. ఏ క్వాలిటీ పొగాకంతా 12,000 పడేదంతా ఒక పక్కన ఒక బేలు కట్టేటప్పుడు జాగ్రత్త పడింది. సగం ఏ క్వాలిటీ సగం బి క్వాలిటీ పడటం వల్ల బి క్వాలిటీ రేటు పడుతుంది. అది కూడా జాగ్రత్త చూసుకోండి. బేలు ప్యాకింగ్ చేసేటప్పుడు కానీ, మనం నీళ్లు కొట్టి సరి చేసేటప్పుడు కానీ, నెమ్ము శాతం కానీ ఇవన్నీ జాగ్రత్త చూసుకోండి. ఇక్కడ మన అధికారులు కానీ వీళ్ళందరూ ఉండి పొగాకు కొనుగోలు విషయంలో ఏ రైతుకు కూడా నష్టం లేకుండా చూస్తారు. ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఉంటుంది ఎప్పుడు కూడా. ఇటువంటి కాలంలో మామిడి విపరీతంగా పంట వచ్చింది. మామిడి కొనుగోలు చేసేవాళ్ళు లేరు. పక్క రాష్ట్రాలు కూడా చేతులు ఎత్తేసి మన ముఖ్యమంత్రి గారు కేజీకి 4 రూపాయలు మన ప్రభుత్వం నుంచి చెల్లిద్దామని చెప్పి మామిడికి ఇచ్చారు. 4 రూపాయలు, 4 రూపాయలు మనం ఇస్తున్నాము కేజీకి. అదేవిధంగా కోకో పంట ఉంది, విపరీతంగా పంట వచ్చింది. 50 రూపాయలు కంపెనీ వాళ్ళు పెట్టమంటే పెట్టలేదు. మన ప్రభుత్వం బరా ఇచ్చి 50 రూపాయలు వాళ్ళ రైతుల తరఫున చెల్లిస్తా ఉన్నారు. దేశంలో ఎక్కడ పండనంత పంట వరి పండింది మన దగ్గర. పాత ప్రభుత్వం బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయింది. 1800 కోట్ల రూపాయలు బకాయిలు కట్టడమే కాకుండా ఈ సంవత్సరం పండిన ప్రతి గింజ కూడా కొనుగోలు చేసింది. ప్రతి ఒక్కరు మీ మధ్య చూసారు, మిర్చి పంట నష్టపోయాం, చాలా ఇబ్బంది పడితే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మద్దతు ధర పెంచడం జరిగింది. ఇట్లాంటి ఏదున్నా సరే ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం కొద్దిగా పంటలకు సంబంధించి, రైతులకు సంబంధించి పంట ఎక్కువగా పండటం కానీ లేకపోతే రకరకాల కారణాల వల్ల కానీ ఇబ్బంది వస్తే ప్రభుత్వం ఎప్పటికప్పుడు దాంట్లో ఇంటర్వ్యూ అయ్యి ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా మనం కూడా వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరం మన పరిస్థితి, రైతుల పరిస్థితి తెలుసు కాబట్టి వచ్చే సంవత్సరం బర్లీ పొగాకు కానీ వేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే ఇదే కనుక చేస్తే కనుక ఈ సంవత్సరం మామూలుగా అయితే ప్రభుత్వం కనుక ఇంటర్వ్యూని అవ్వకపోతే కనుక ఈ సంవత్సరం 6,000, 3,000, 2,000 పడిపోయేది. ఏదో కష్టపడి దాని మీద యుద్ధం చేసి ఈ సంవత్సరం రాష్ట్ర పరిస్థితి బాగాపోయినా ముఖ్యమంత్రి గారు చెప్పి ఈ సంవత్సరం రైతులు మనం కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పగానే ఆయన 270 కోట్లు ఇచ్చారు. ఈ సంవత్సరం ఇబ్బంది లేకుండా చేద్దాము. నెక్స్ట్ ఇయర్ మాత్రం మీ అందరికీ తెలియదు కాదు, మేము చెప్పి మీ అందరూ వ్యవసాయం ఎప్పుడు నుంచో చేస్తూ ఉన్నారు. ఏ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ఏ పంట వేస్తే బాగుంటుందో మొక్కజొన్న లేదా మొక్కజొన్న కొంటా ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వాలు కూడా కొంటున్నాయి కాబట్టి నెక్స్ట్ ఇయర్ మొక్కజొన్న లేకపోతే శనగలు లేకపోతే మిగతా మిగతా పంటకి వెళ్తే బాగుంటుందని చెప్పి కూడా తెలుసుకుంటూ ఈ వాళ్ళ నుంచి మొదటి 4-5 రోజుల నుంచి కొద్దిగా స్లోగా జరుగుతుంది. ఇవాళ రేపటి నుంచి సిస్టంలోకి వచ్చింది. ఇప్పుడే అన్ని చోట్ల కొనుగోలు చేస్తాం. తప్పకుండా పొగాకు రైతులు ఇబ్బంది లేకుండా చివరి ఆకు వరకు మొత్తం కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకునేదాన్ని కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, దాదాపు సాంబశివరావు గారు అయితే 2 ఏళ్ళు మేమైతే అప్పుడప్పుడు ఏంటి విషయాలు తెలుసుకుంటా ఉన్నాం కాబట్టి ఆయన అయితే ప్రతిరోజు ఇదే పని మీద తిరిగాడు. ఎందుకంటే 70-80% పంట మన దగ్గర ఉంది. ఇక్కడే బాగా తిరిగి ఈ పంట ఎట్టి పరిస్థితుల్లో కొనాలని చెప్పి పలుసార్లు తిరిగాడు. మన ఈ మధ్య లోకేష్ గారు వచ్చినప్పుడు సంతలో కూడా రైతులు చెప్పారు. మన పల్నాడు కూడా విపరీతంగా పంట ఉంది, అక్కడ కూడా మన అద్దంకి ఉంది, మన పెదకూరపాడు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అన్ని దాంట్లో ఈ సంవత్సరం ఒక్క కేజీ కూడా బయటకు వెళ్ళలేదన్నమాట. కానీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఎప్పుడు ఇబ్బంది వచ్చినా రైతులకి ఎంత ఉండేదని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, కమిటీ వారికి అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.